నేను దేవుని యందు ఆనందించెదను అని అంటున్నాడు. దేవుని బిడ్డలారా చూడండి, ఎంత ఘనమైన మాట, ఎంత గొప్ప మాట. అయితే పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉంటే ఈ మాట అంటలేదు. పరిస్థితులన్నీ కూడా నెమ్మదిగా ఉంటే ఈ మాట అంటలేదు ఆయన. పరిస్థితులన్నీ అనాలు అనానుకూలంగా ఉన్న సమయంలో, పరిస్థితులన్నీ కూడా తారుమారైనటువంటి ఆ సమయంలో ఈ మాట ఈ భక్తుడు అంటున్నాడు, నేను ఆయన యందు ఆనందించెదను అని. చాలా మంది జీవితాల్లో మనం చూస్తున్నాం కదా, అన్నీ బాగుంటే, అంతా బాగుంటే వాళ్ళు సంతోషిస్తారు, అందరితో సంతోషం సంతోషం అని చెబుతారు, సమాధానం సమాధానం అని చెబుతారు. పరిస్థితులు బాగోపోతే, పరిస్థితులన్నీ ఉల్టా అయిపోతే, పరిస్థితులన్నీ కూడా ఇబ్బందికరంగా ఉంటే, అడ్డు ఆటంకాలుగా ఉంటే అప్పుడు మా పరిస్థితి బాగోలేదని బాధపడతారు.